ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ రాశి వారికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన విషయాన్ని గురించి తెలుసుకోబోతున్నాము.
ఈరోజు మనం ఈ రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రాశి వారికి నవంబర్ మూడు అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు తెలుసుకోబోతున్నాం.
ఈ యొక్క వీడియోలకు ప్రత్యేకంగా ఏమిటంటే నవంబర్ మూడు సోమవారం సాయంత్రం సమయానికి ఆకాశంలో చంద్రుడు తక్కువ వెలుగుతో మెరిసిపోతున్నాడు.
అయితే ఈ రాశి వారు ఎవరో కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి.
మీ యొక్క ఫోన్ కూడా మోగుతుంది.
మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది.
ఆ ఫోన్లో ఉన్నది ఒక అపరిచితమైనటువంటి స్వరం.
రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాం.
మీరు మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారు కానీ ఆ స్త్రీ చెప్పే మాటలు మీ మా మనసుకు బాణంలా దూసుకుపోతున్నాయి.
మరి అంతకన్నా ముందుగా ఏ మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
ఒక క్షణం కూడా ఊపిరాడకుండా నిలిచిపోయి ఉంటుంది. ఎందుకంటే ఆ మాటలు కేవలం మాటలు కాదు, అది ఒక వి విధి చెప్పే ఒక తీర్పులా వినబడుతుంది. అసలు ఆ స్త్రీ ఎవరో తెలుసుకోవడానికి మీరు చాలా ఆలోచిస్తారు. అసలు ఈరోజు మీకు ఏం జరుగుతుందో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే ముందుకు వెళ్ళినట్లయితే మరి ప్రధానంగా చూసుకున్నట్లయితే మరి ఈ యొక్క రాశి వారికి మీకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏ పని చేసినా కానీ సక్సెస్ఫుల్గా ఉంటుంది. మీకు అన్ని మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంది. మీకు ఈ రాశివారు లోపల ఎంత లోతైన ఆలోచనలో మునిగిపోయి ఉంటారో వారిని చూసి ఎవ్వరు ఊహించలేరు. వారికి వచ్చే ప్రతి ఆలోచన, వారికి ఉన్న ప్రతి విషయాల్లో కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఈ యొక్క రాశి వారికి ఎవరికి లేనంత తెలివి, ఎవరికి లేనంత ఐడియా, ఎవరికి లేనంత ఆలోచన ఉన్నప్పటికీ తమ యొక్క సొంత పనులకు మాత్రం అవి ఉపయోగపడే పరిస్థితుల్లో ఉండడం చాలా తక్కువ. వారు నమ్మిన వారు పూర్తిగా నమ్ముతారు. ఒకసారి నమ్మితే ప్రేమించిన వారిని ప్రాణంగా ప్రేమిస్తారు. కానీ ఈరోజు ఆ నమ్మకమే వారికి ఊపిరాడకుండా చేసే పరిస్థితులు కూడా తెచ్చేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ప్రధానంగా ఏంటంటే వీరి యొక్క మనసు భావోద్వేగాల ఒక సముద్రం లాంటిదండి. ఒకసారి దేనికైనా కానీ ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారంటే మాత్రం వారు ఆ విషయాన్ని వదిలిపెట్టే వ్యక్తులు కాదు. వారు ప్రాణానికంటే తెగించి ముఖ్యంగా ముందుకు వెళ్ళే వ్యక్తులు. ఏదైనా బంధం విషయాల్లో అయితే అంతకన్నా కూడా ఎక్కువగా రిస్క్ చేస్తుంటారు. అయితే శుక్రగ్రహం ఈరోజు మీ రాశిపై కూడా అష్టమ దృష్టిని వేస్తున్నాడు. అంటే స్త్రీ సంబంధిత విషయాల ద్వారా మానసిక ఒత్తిడి, అలాగే అసహజ అనుభవం లేదా ఆందోళన తెచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అదే సమయంలో చంద్రుడు మీ యొక్క రహస్యాలను బయట పెట్టే బయట పెట్టే విషయంలో ఉన్నాడు. ఈరోజు మీరు ఫోన్ ద్వారా వచ్చే మాటలు మీకు మనసులో దాగి ఉన్న భావాలని బహిర్గతం చేస్తాయి. అసలు ఆ యొక్క ఫోన్ వెనకాల ఎవరున్నారు అని మనం ప్రధానంగా గమనిస్తే ఆ స్త్రీ ఎవరో మీరు బాగా తెలుసు. ఆ స్త్రీ ఎవరో మీరు బాగా తెలుసు. ఆమె మీ జీవితంలో ఒకసారి వెలుగులా వచ్చి తర్వాత అప్పుడు అప్రత్యక్షమైంది. లేక మీతో ప్రతిరోజు మాట్లాడే వ్యక్తి కావచ్చు. ఆమె ఈరోజు మాట్లాడే మాటలు సాధారణమైనవి కాదు. ఆమెలో కోపం ఉండవచ్చు, బాధ ఉండవచ్చు, లేదా ప్రతీకారం కూడా ఉండవచ్చు. కానీ ఆమె చెప్పేది మీ గుండెను బలంగా కలిపేస్తుంది. జరిగే క్షణం ఊహించని నిశ్శబ్దంలా ఉంటుంది. ఆమె మాటలు మీరు వింటారు కానీ స్పందించలేరు. ఒక్క క్షణం మీ యొక్క శరీరం అంతా కూడా చల్లబడిపోయినట్టు అవుతుంది. కళ్ళ ముందు ప్రతీది కూడా నిశ్శబ్దంగా మారిపోతుంది. ఆమె చెప్పిన విషయమా అది మీ జీవితానికి సంబంధించిన రహస్యం కూడా కావచ్చు, లేదా ఎవరో చేసిన మోసం గురించి కావచ్చు, లేదా మీరు అనుకున్న ప్రేమ అసలు అబద్ధమైన అబద్ధమైనదని తెలిసి క్షణం కావచ్చు. ఏది ఏమైనా ఆ యొక్క శబ్దం ఈరోజు ఊపిరి ఆపేసే విధానంగా ముందుకు తీసుకెళ్తుంది. మిమ్మల్ని నిశ్శబ్దంలోకి నెట్టేసేటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. అసలు ఈ సంఘటన వెనకాల దైవ సూచన ఏమైనా ఉందా అని దీర్ఘంగా పరిశీలన చేసిన విషయమే ప్రధానంగా ఇప్పుడు మాటల రూపంలో కాదు, కొన్నిసార్లు బాధ రూపంలో మాట్లాడతాడు. ఈరోజు మీరు విన్న మాటలు మీ జీవితంలో దాగున్న నిజాలను తెరపైకి తీసుకురావడమే. ఇది శాపం కాదు, జాగ్రత్తగా ఉండమని చెప్పిన ఇచ్చినటువంటి సంకేతం. ఈ కాళ్ళు మోసపోకుండా ఆపడానికి ఈ విధి వేసిన ఒక ముఖ్యమైనటువంటి మార్గంగా మీ జీవితంలో ప్రధానంగా నిలవబోతుంది. ఆ స్త్రీ ముఖ్యంగా మాట్లాడే మాటలు ఒక్కసారిగా మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తాయి. మీరేం చేస్తున్నారో కూడా తెలియని విధానంగా తెలియని లెక్కలోకి లాగేస్తుంది. మీరు క్రితంలో కనెక్ట్ అయిన వ్యక్తి కాబట్టి ఆమె చెప్పే మాటలు విని మీరు కూడా ఎంతో భావోద్వేగానికి లోనవుతారు. అలాగే ఒక్కసారిగా ఏం జరుగుతుంది, అసలు ఏంటి పరిస్థితి, ఇన్ని రోజులు ఒకలా ఉంది, ఇప్పుడు మరొకలాగా అయిపోయిన పరిస్థితి అని మీ కంటి వెంట నీళ్ళు వచ్చే పరిస్థితులు కూడా ఉంటాయి. లేదా ఆ స్త్రీ ముఖ్యమైన విషయాలు చెప్తూ మేము చేసిన పనుల గురించి కావచ్చు, కొంత బ్లాక్మెయిల్ రూపంలో కూడా మాట్లాడేందుకు చాలా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్న విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు పాటించడం వలన ఈరోజు పెద్దగా వచ్చే సమస్యలు కూడా చిన్నగా వెళ్ళిపోతుంది. ఆ ఫోన్ కాల్ తర్వాత వెంటనే నిర్ణయాలు తీసుకోవద్దు. భావోద్వేగంలో మాట్లాడి మీ రహస్యాలను బయట పెట్టకండి. ఫోన్ కట్ చేసిన వెంటనే ఐదు నిమిషాలు నిశ్శబ్దంగా ఉండండి. మీ శ్వాసని సమతుల్యం చేసుకోండి. ఇది కేవలం పరీక్ష మాత్రమే అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించండి. అయితే ఒక సంబంధం దీనివల్ల కూడా కొన్ని పరిణామాలు జరుగుతాయి. అవేంటంటే ఒక సంబంధం దూరం అవుతుంది. మీపై ఆధారపడినటువంటి వ్యక్తి అసలైన ముఖం బయటపడుతుంది అని పని లేదా లేదా ప్రాజెక్టుల ఆటంకం ఎదురవుతుంది. కొన్ని స్నేహితుల నుంచి మీ నుంచి వెనక తగ్గొచ్చు, కానీ పరిణామాల తర్వాత మీ చుట్టూ ఉన్న వారెవరో మీకు స్పష్టంగా కూడా అర్థమవుతుందని చెప్పాలి. అయితే లాభాలు కొంత మేలుకొలుపు కూడా ఉంది మీ సంఘటన ద్వారాగా. అదేంటంటే మీ ఫోన్ కాల్ వల్ల మీరు బాధపడతారు, కానీ అదే బాధ మీకు కళ్ళు తెరిపిస్తుంది. మీరు ఇక మీదట ఎవరి మాటకి కూడా లొంగిపోరు. మీ యొక్క నిశ్శబ్దంగా ఉండడం నేర్చుకుంటారు. మీ యొక్క మనసులోని ఒక దివ్యమైన స్పష్టత కలుగుతుంది. అయితే ఆధ్యాత్మికంగా కూడా కొన్ని ముఖ్యమైన పరిహారాలు పాటించడం వలన ఈరోజు మీ జీవితంలో మరింత స్పష్టత కూడా వచ్చేందుకు అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. అవి ఏమిటి అంటే ఈరోజు రాత్రి తొమ్మిది గంటల ముందు ఓం నమో నారాయణాయ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపించండి. శుక్రదేవుడికి తెల్ల నువ్వులు సంప్రదించ సమర్పించండి. ఒక పసుపు దీపం వెలిగించి ఇతరుల మాటల ద్వారా కలిగే బాధ నా దారిని ఆపకూడదు అని సంకల్పం చేసుకోవడం మరింత మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే మానసికంగా కూడా కొన్ని ముఖ్యమైనటువంటి మార్పులు కలుగుతాయి. ఈ యొక్క సంఘటన ద్వారా మీరు ఇక మీదట అందంగా నమ్మే వ్యక్తి కాదు, మీరు ఆలోచించి మాట్లాడే వ్యక్తి అవుతారు. మీ యొక్క మాట, మీ యొక్క శాంతి, మీ నిర్ణయం ఇదే మీకు బలమవుతాయి. ఆ యొక్క స్త్రీ ఫోన్ ఊపిరాడకుండా ఆపిన ఆ ఒక క్షణం తర్వాత పునర్జన్మ పొందినట్టు మీకు అనిపిస్తుంది. అయితే ఆమె ఫోన్ కాల్ కేవలం శబ్దం కాదు, ఇది ఇచ్చిన ఒక ముఖ్యమైన సూచన. మీ యొక్క ఊపిరి ఆగిన క్షణం తర్వాత ఈ యొక్క జీవితం కొత్తగా దారిలో నడుస్తుంది. ఈ యొక్క నిజం ఎప్పుడు కూడా బాధతో వస్తుంది, కానీ అదే బాధ మనిషికి మేలుకొల్పు అవుతుంది. కాబట్టి ఆ యొక్క ఫోన్ ఫోన్కు భయపడకుండా ఆ యొక్క ఫోన్ ద్వారా దేవుడు మీకు జీవితంలో అసలైన పాఠం చెప్తున్నాడు అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ముందుకు సాగితే చాలా బాగుంటుంది. ఈ రోజు నుంచి మీ జీవితం ఎంతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి భగవంతుడి దగ్గర వేడుకొని మాకున్నటువంటి కష్టాలు సమస్యలు శాశ్వతంగా తొలగించమని, అలాగే శత్రు భయం లేకుండా, అలాగే మాలో ఉన్నటువంటి అంత ఇంత అధైర్యాన్ని తీసేయమని చెప్పి భగవంతుడి ముందు చేయి చాపి మరీ అడగండి. ఇక ఈ విధంగా లైఫ్లో సెటిల్ అవ్వాలని చెప్పి, అలాగే ఒకరి కింద చేయి చాపకుండా బ్రతకాలని చెప్పేసి, మనకు సమాజంలో మంచి పేరు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకోండి. రేపటి రోజున మీరు ఎంత కష్టపడితే అంత ఎక్కువగా విజయం మిమ్మల్ని వరిస్తుందని చెప్పి గుర్తుపెట్టుకోండి. అలాగే సంతాన పరంగా, కుటుంబ పరంగా చాలా అద్భుతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చండి. బయటికి వెళ్ళినా కూడా విశేషమైనటువంటి మీకు ప్రశాంతత లభిస్తుందన్నమాట. అలాగే ఒక చిన్న పిల్లవాళ్ళగా రేపటి రోజున స్నేహితుల పట్ల మీ యొక్క ప్రతి విషయాన్ని వారితో వ్యక్తపరచుకోవడం, మీకు చిన్ననాటి విషయాలు గుర్తు చేసుకొని ఒకసారి సరదాగా వారు గడపాలని చెప్పి మీ ఆలోచనల్ని రేపటి రోజున అర్థం చేసుకుంటారు. స్నేహితులతో కలిసి చక్కగా బయటికి వెళ్తారు. అలాగే వారితో కలిసి దిష్టి మీకు ఇష్టమైనటువంటి పనులు చేయడాలు, ప్రతి పనిలో మీరు సక్సెస్ సాధిస్తారని చెప్పుకోవాలి. రేపటి రోజున ఎవరిని కూడా బయట వ్యక్తుల గుడ్డిగా నమ్మకండి. అలాగే మీ మధ్య ఒక కొత్త విషయాలు తెలుసుకున్నటువంటి మీ యొక్క ఆలోచన విధానానికి రేపటి రోజున సరైనటువంటి రోజు. కొత్త నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా కానీ, లేదంటే ఏదైనా మీరు చేసే పనులలో కొత్తగా ఏదైనా నిర్ణయం తీసుకున్నా కూడా రేపటి రోజున మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఇంకా ముందు ముందు రోజులలో ఎక్కువగా మీకు అందుబాటులో ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు కొంతమంది వ్యక్తులకు కూడా, కొత్త వ్యక్తులను కూడా రేపటి రోజున కలవబోతున్నారు. అలాగే వారు ఇచ్చిన సలహాలు మీరు చాలా ఎక్కువగా ఉన్నాయండి, ఉపయోగపడతాయి. వారి సలహాలను కూడా విని గౌరవిస్తే మంచిది. అలాగే రేపటి రోజున మీ కుటుంబ సభ్యుల మధ్య చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే బంధుమిత్రుల మధ్య, అలాగే సోదర వర్గాల వల్ల ఉన్నటువంటి చిన్న గొడవలు కానీ ఏదైనా కానీ పూర్తిగా తొలగిపోవడానికి ఆస్కారం కనిపిస్తున్నాయి. కాబట్టి రేపటి రోజున చాలా అద్భుతమైనటువంటి రోజు, ప్రశాంతమైనటువంటి రోజు, సానుకూలమైనటువంటి మార్పులు మీ జీవితంలో రేపటి రోజున కలవబోతున్నాయి. రేపటి రోజున చాలా ప్రశాంతంగా, ఆనందంగా మీ కుటుంబంలో కలిసి సంతోషంగా ఉండాలని చెప్పి మనసును వే దేవుని వేడుకుంటాం. ఈ రాశి వారి తరపున రేపటి రోజున చాలా వరకు కూడా లక్ష్మీ అనుగ్రహం ఉంది. కాబట్టి ఈ రాశి వారి జాతక ఫలితాలు తెలుసుకున్నారు కదండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.